విశాఖలో చిరకాల రాజకీయ ప్రత్యర్థులు చేతులు కలిపారు. టీడీపీ జనసేన పొత్తుతో 15 ఏళ్ల రాజకీయ ప్రత్యర్థులు ఏకమయ్యారు. జనసేన నేత ఎమ్మెల్సీ వంశీ ఇంటికొచ్చారు tdp mla వెలగపూడి రామకృష్ణ. కలిసి పనిచేస్తామంటూ చేతులు కలిపారు tdp mla ramakrishna, జనసేన నేత వంశీ. 2009లో పీఆర్పీ నుంచి, 2014లో వైసీపీ నుంచి వెలగపూడిపై పోటీ చేసి ఓడిపోయారు వంశీ. 2019లో టికెట్ రాకపోయినా ఎప్పటికైనా వెలగపూడిపై నెగ్గాలి అన్నది వంశీ చిరకాల కోరికగా ప్రచారం జరిగింది. ఇటీవలే వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరారు వంశీ. టీడీపీ జనసేన పొత్తులో ఇప్పుడు ఒకే వేదికపైకి వెలగపూడి రామకృష్ణ, వంశీ వచ్చారు. తమ మధ్య ఎన్నికల వరకే పోటీ, ఎప్పుడూ శత్రువులుగా వ్యవహరించలేదన్నారు వెలగపూడి. విశాఖ తూర్పు వైసీపీ ఇన్ఛార్జ్ mvv satyanarayana target గా ఘాటు విమర్శలు చేశారు. ఎంవీవీ ఓటమి ఉమ్మడి లక్ష్యమని ప్రకటించారు వెలగపూడి అండ్ వంశీ.
ఈ రాష్ట్రంలో అత్యధిక ఓట్ల తేడాతో ఓడిపోయే వ్యక్తి ఎంవివి.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
చెప్పా వాడికి ఇదేనని, ఇంకా అందులో డౌటే లేదు మీకు. ఎంటాడతామని చెప్తా ఉన్నా, ఆడి ఓటమే లక్ష్యం ఎంటాడతామని చెప్తున్నా. వాళ్ళు వెనక కూర్చున్న వాళ్ళు ఓట్లు వేస్తాను అనుకున్నాడా? వాళ్ళు కాదు కదా, బ్రహ్మ దేవుడు కూడా ఆయన కాపాడలేరు. వాడిని గుర్తుపెట్టుకోడు. వాడి కోసమే పార్టీలు మారని కూడా చెప్తా ఉన్నా నేను. వాడి వల్లే పార్టీ మారని కూడా చెప్పాను గతంలో. వాడిని ఓడించడం లక్ష్యం అని చెప్తా ఉన్నా. నన్ను కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ అభిమానించే వాళ్ళు ఎవరైనా సరే ఒక్క ఓటు కూడా ఎక్కడైనా ఉండండి మీరు పర్లేదు, ఒక్క ఓటు కూడా ఇలాంటి చిత్తకత్తి కుక్కలకి వేయొద్దు. ఇక్కడైతే రామకృష్ణ బాబు గారికి వేయమని నేను డైరెక్ట్గా చెప్తా ఉన్నాను. సైకిల్ లేకపోతే గ్లాసు, ఈ రెండు మీద ఏమని చెప్తా ఉన్నా, ఇంకొకటి ఏది కాదు.
100%.
చట్టం తన పని తను చేసుకుపోద్ది. గవర్నమెంట్ మారినంటే ఫస్ట్ ఎంఈ మీద చట్టం ఉపయోగపడుతుంది.
ఇందాక ఈయన చెప్పినట్లు ప్రసాద్ రెడ్డి గారు కానీ ఎంవివిని కానీ వదిలే ప్రసక్తి లేదు. మేమిద్దరం ఇవాళ ఒకే మాట ఒకే బాట, విత్ డాక్యుమెంట్ ఎవిడెన్సెస్తో చూపిస్తాం, రమ్మనండి. విజయసాయి రెడ్డి గారు చెప్పారు, దస్పల్లా భూముల్లో నాది 70-30 మీ ఎంపీది అంటే ఎంవివిది 99-1, నాకన్నా గనుడని వాళ్ళ రాజ్యసభ సభ్యుడే చెప్పాడు. వంశీ గారు నేను చెప్పటం కాదు. 99-1 షేరింగ్ భారతదేశంలో ఎక్కడన్నా ఉందో చెప్పండి. ఎంతోమంది ప్రైవేటు వ్యక్తులు భూములు కూడా కబ్జా అయినాయి, అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, మాస్టర్ ప్లాన్ అవకతవకలు ఉన్నాయి, అన్నీ తెలుసు మాకు. మీ ఇద్దరం మళ్ళీ విత్ డాక్యుమెంట్స్తో మళ్ళీ మీ ముందుకి మీడియా సమావేశానికి వస్తామని.